యెహోవా ఆత్మ.
యెహోవా ఆత్మ.
జ్ఞాన వివేకములకు.
జ్ఞాన వివేకములకు.
ఆధారమగు ఆత్మ.
ఆధారమగు ఆత్మ.
బలములకు.
ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ.
యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
కాబట్టి దేవుని ఆత్మ వలన కలిగేటువంటి సత్ఫలితాలు ఏమిటో ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడు నక్షత్రాలు అంటే ఏడు సంఘాలు. ఇక్కడ ఈ ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఏడు సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల గురించిన వర్తమానం ఇక్కడ ఉంది. ఇంకా మనం లౌకికంగా అర్థం చేసుకోవాలంటే ఏడు ఖండాలు, ప్రపంచంలో ఉండేటువంటి ఖండాలు ఇవి మనకు కళ్ళ ముందు కదలాడుతున్నాయి. ఏడు ఖండాలు. సార్వత్రిక అంటే, సార్వత్రిక సంఘం అంటే ఏ ఒక బ్యాప్టిస్ట్ సంఘమో, ఒక లూథరన్ సంఘమో, ఒక పెంతెకోస్తు సంఘమో, ఒక సిఎస్సి సంఘమో కాదు. ఎక్కడెక్కడైతే ప్రపంచంలో ప్రజానీకం ఎవరైతే యేసుక్రీస్తు కొరకు విశ్వసించినారో వారందరినీ ఐక్యపరుస్తాడు ఆయన. అది సార్వత్రిక సంఘం అంటే. ప్రపంచంలో ఉండి ఆయన్ని ప్రేమించి ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి ప్రతి ఒక్కరిని ఒక సమూహముగా, ఒక సంఘముగా ఆయన క్రోడీకరిస్తాడు. ఒక దుప్పటిని కింద పరిచి నాలుగు చెరుగులు పట్టి దాని మీద ఏదైనా కొన్ని వడ్లు లేకపోతే ఏదో ధాన్యము పోసి నాలుగు చెరుగులు పట్టి మనం లేపినాం అనుకోండి, ఎట్లవుతాయి అన్ని? అన్ని ఒకదానికి చేస్తే పోగైపోతాయి. ప్రభు యొక్క రాకడలో కూడా ప్రపంచంలో నలుమూలలా ఉండేటువంటి విశ్వాసులందరూ కూడా ఒక ఐక్య వేదికలోకి వస్తారు. ఇది మరి వారి యొక్క విశ్వాసం పరిధిని బట్టి కాదు, కానీ ఆయన కృపను బట్టి ఇది జరుగుతుంది. కాబట్టి ఏడు సంఘాలు అంటే ఏడు ఖండాలు, సార్వత్రిక సంఘమంతటికి సంబంధించి చెప్పబడినటువంటి మాటలు ఈ మాటలు. సో ఇది ఏంటంటే పాపపు స్థితిలో ఉంది. వల్ల వచ్చే ఫలితం ఏంటి? రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో ఏముంది? పాపం వల్ల వచ్చే జీతము మరణం. కాబట్టి ఈ సార్దీస్ ఎలా ఉందంటే ఆఖరి దశలో కొట్టుమిట్టాడుతుంది. సో ఇప్పటికైనా నీ తప్పిదాన్ని నువ్వు తెలుసుకొని దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ ఆధిక్యతలను నువ్వు కోల్పోయి అతిశయముతో, అహంకారముతో, అవినీతితో, దుర్మార్గంతో ప్రవర్తించి దేవుని ఎడల దృష్టి పెట్టకుండా నీ ఇష్టానుసారముగా గడుపుకొని ఇప్పుడు చేతులు ఎత్తేసావు. ఈ పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా నీవు the actual portion ప్రస్తుత పరిస్థితి ఏంటంటే అది చచ్చినటువంటి సంఘము, దాంట్లో ఉజ్జీవం లేదు, వ్యర్థమైపోయినటువంటిది, పనికిరానటువంటిది, నిర్జీవమైనది. ప్రియమైన వాళ్ళారా, ఒక ఏదైనా జీవం లేనటువంటి దానికి జీవాన్ని ఆపాదించాలి అంటే యేసుక్రీస్తు ద్వారానే సాధ్యమవుతుంది. ఉప్పు సారవంతమైంది కదా. ప్రభు అంటాడు, ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికి వస్తుంది? బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికి రాదు అంటాడు ఆయన. సో ఆ ఉప్పు ఏంటంటే ఇజ్రాయెల్ దేశంలో ఎలా చేస్తారంటే, పొయ్యి లేకపోతే ఉప్పు ఆ పొయ్యి మంటడానికి సెగ ఎక్కువగా రావాలి అంటే కింద లోడి ఉప్పేసి పూర్తి చేస్తారు, దాని మీద పొయ్యి పెడతారు. సో ఎక్కువసేపు సెగ ఉంటుంది అనమాట. మీరు కూడా ప్రయత్నం చేయండి. కొంతకాలం తర్వాత ఏమవుతుందంటే, ఇప్పుడు అందరూ గ్యాస్లే కదా, లైట్లు వెలిగించేది కదా, ఉప్పు పెడితే అట్లుంటది అనమాట. సో కొంతకాలం తర్వాత ఆ వేడి ఉష్ణోగ్రత తగ్గిపోతే ఏం చేస్తారంటే కింద ఉండేటువంటి ఉప్పు సారం అయిపోయిందని అర్థం అనమాట. అది ఇంకా వాడుకోవడానికి కూడా పనికిరాదు. అందుకని దాన్ని తీసి బయట పడేస్తారు. అది నిస్సారం అయిపోయింది, అది వ్యర్థం. బయట పడేసి 10 మంది చేత తొక్కబడడం దాకే కానీ దేనికి పనికిరాదు. ఇక్కడ సారం కోల్పోయినటువంటి సార్దీస్ సంఘం యొక్క స్థితి ఎలాంటిదంటే మృతమైనది, చచ్చిపోయినటువంటిది అని. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంది చూడండి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, మీ అపరాధముల చేత మీ పాపముల చేత
మీ అపరాధముల చేత ఉండగా.
మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును బ్రతికించాడు.